మనందరం ఎక్స్ట్రా జబర్దస్త్ జబర్దస్త్ షోలో సుడిగాలి సుధీర్, గెటప్ సీను, ఆటో రాంప్రసాద్ స్కిట్స్, వాళ్ళ పంచులు చూసుకుంటూ చాలా ఎంజాయ్ చేసినాం వాళ్ళ కామెడీ. ఇప్పుడు ఆ ముగ్గురి కాంబినేషన్లో సర్కార్ సీజన్ ఫైవ్లో వచ్చిన ఎపిసోడ్ గురించి మనం మాట్లాడుకుందాం. మనందరికీ తెలుసు, సర్కార్ సీజన్లో వచ్చే సెలబ్రిటీస్ని బట్టే ఫన్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. మరి ఈసారి ఏకంగా కామెడియన్స్నే పట్టుకొచ్చిండు మన సుధీర్. మరి ఎలా ఉంది షో అంటే సూపర్గా ఉంది. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒక జబర్దస్త్ స్కిట్ చూసినట్టయితే అనిపించింది నాకు. ఎపిసోడ్లో first fifteen minutes celebrity introduction ఉంటుంది. అందులో మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత ఫన్ అండ్ కామెడీ ఉందో. నాకైతే వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో ఏ సీన్ వచ్చినా, ఏ మూవీ వచ్చినా బాగుంటుంది అనిపించేది చాలాసార్లు. ఈ ఎపిసోడ్ మాత్రం చాలా బాగా తీసిండ్రు. అందులో రామ్ ప్రసాద్ పంచులు, ఇంకా గెటప్ సీన్ కామెడీ చాలా బాగున్నాయి. అండ్ ఈ గేమ్ షోలో ఒక్క వీళ్ళ కామెడీయే కాకుండా సన్నీ కూడా యాడ్ అయిండు. సన్నీ ఉన్ను భాస్కర్ కాంబినేషన్లో కామెడీ కూడా చాలా బాగుంది. ఈ ఎపిసోడ్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు మీకు ఎక్కడ అంటే ఎక్కడ బోర్ కొట్టదు. హైలైట్ ఆఫ్ the episode ఏంటంటే సన్నీకి గెటప్ సీను యాక్టింగ్ నేర్పిస్తాడు. ఆ పర్టికులర్ సీన్ మాత్రం అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. నేనైతే చాలా నవ్వుకున్నా ఆ సీన్స్కి. అలాగే ఎపిసోడ్ స్టార్టింగ్లో వీళ్ళ ముగ్గురు కాంబినేషన్లో దిగిన ఫొటోస్, పాత మెమోరీస్ అన్నీ షేర్ చేసుకుంటూ ఫ్రెండ్షిప్ సాంగ్ ఒకటి వేస్తారు. అదైతే నాకు చాలా నచ్చింది. అండ్ అన్ని ఎపిసోడ్స్లో, ఇప్పటి వరకు వచ్చిన అన్ని ఎపిసోడ్స్లో ఈ సీజన్లో ఇదే బెస్ట్ ఎపిసోడ్ అని నిర్మోహమాటంగా చెప్పొచ్చు. మీరు ఈ ఎపిసోడ్ని ఆహాలో చూసి ఎంజాయ్ చేయండి. అండ్ మీరు ఈ రివ్యూ చూసినాక మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. And thank you so much for watching my video.